Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారి మాటలు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం అండి.
పార్వతి గారు, ఒక మెడిటేషన్ ద్వారా, ఒక యోగా ద్వారా, ఒక పరమాత్మ యొక్క శక్తి ద్వారా మనలో ఉన్నటువంటి సమస్యలకి, దుఃఖాలకి ఎలా పరిష్కారం తెలుసుకోవచ్చు అనే విషయాన్ని మాకు ప్రతి ఎపిసోడ్లోనూ కొన్ని రకాలైన ఉదాహరణల ద్వారా మాకు వివరిస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా మానవ జీవితంలో తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల ద్వారా దుఃఖాలు వస్తూ ఉంటాయి. ఆ దుఃఖాల నుంచి బయటపడాలి అని అంటే అసలు దైవ భక్తి అనే స్మృతి ఎలా ఉపయోగపడుతుంది అని మన శాస్త్రం చెప్తోంది.
నిజంగా ఇది చక్కటి ప్రశ్న. సో మానవ జీవితం అనేది సుఖ దుఃఖాల యొక్క ఆట. అయితే సుఖం కలిగినప్పుడు మనం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాము. కానీ దుఃఖం వచ్చినప్పుడు మాత్రమే కొంచెం మన మనోస్థితిని, మన స్టేట్ ఆఫ్ మైండ్ని, మన మానసిక స్థితిని చాలా దృఢంగా నిర్భయంగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే దుఃఖం వచ్చినప్పుడు ఫస్ట్ మన మనస్సు చాలా అప్సెట్ అయిపోయి కృంగిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది. కొంచెం మన మనస్సుని కానీ ట్యూన్ చేసుకోవడం రాకపోతే, దాన్ని నెగిటివ్ నుంచి పాజిటివ్ వైపుకి చేయడం రాకపోతే, మనకి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని పదే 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 మన మనస్సులో అలాగే చింతన చేస్తూ ఉంటాం. నాకు ఈ సమస్య ఉంది, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఎవ్వరూ సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, నాకు ఇన్ని పరిస్థితులు ఉన్నాయి, ఫైనాన్షియల్గా ఇన్ని బర్డెన్స్ ఉన్నాయి, పిల్లల యొక్క ఇన్ని బాధ్యతలు ఉన్నాయి అని ఇదే రిపిటేషన్ థింకింగ్ అనేది మన మనస్సులో కలుగుతూ ఉంటుంది. సో ఇంకా అలాంటి థింకింగే మనం చేస్తున్నప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ మన శరీరం మీద చాలా అంటే చాలా పడి ఎన్నో అనారోగ్య సమస్యలకి అది దారి అవుతుందన్నమాట. మరి ఈ దుఃఖం నుంచి బయటపడి అది మన మీద ప్రభావం చూపించకుండా మనోస్థితితో, నిర్భయతతో, ధైర్యంతో దాన్ని ఎదుర్కొని నిలబడాలి అంటే మీరు అడిగినట్టు చక్కగా దానికి దైవ భక్తి లేదా పరమాత్మ స్మృతి అనేది చాలా అవసరము అని నేను చెప్పట్లేదు, శాస్త్రాలే చెప్తున్నాయి అన్నమాట. పరమాత్మ స్మృతి మనకి చాలా హెల్ప్ చేస్తుంది ఆ టైం లోపల. ఎందుకంటే పరమాత్మ అనగానే అన్నింటిలో సాగరుడు అనమాట. సో ఫస్ట్ పరమాత్మ కోసం చెప్పేటప్పుడు శాస్త్రంలో ఎలా ఉంటుంది అంటే, వేదాంత మేహం పురుషం మహాంతం ఆదిత్యవర్ణ తమసస్తు పారే. వేదాంత మేహం పురుషం మహాంతం అంటే ఈ సృష్టికి రచయిత, సృష్టికర్త అయినటువంటి ఒక దివ్యమైనటువంటి అపారమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు పరమాత్మ ఈశ్వరుడు ఉన్నారు.
సో ఆయన దర్శనంతోనూ ఆయన స్మృతితోనూ ఈ దుఃఖాలన్నింటినీ, ఈ దుఃఖ బంధనాలన్నింటినీ, ఈ సమస్యలన్నింటినీ మనం ఎదుర్కొని నిలబడగలిగి వాటిని సమాప్తి చేసుకోవచ్చు అని శాస్త్రం చెప్తుంది. తర్వాత ఆదిత్య వర్ణ తమసస్తు పారే అంటే ఆయన స్వరూపం ఎలాంటిది అంటే ఎప్పుడూ చీకటికి, అజ్ఞాన అంధకారానికి అవతల ఉండి సదా ప్రకాశిస్తూ ఉండేటువంటి స్వరూపం. ఆ స్వరూపాన్ని మనం ఒక్కసారి తెలుసుకుంటే ఎలాంటి బాధలనైనా సమస్యలనైనా అధిగమించగలిగినటువంటి మనోస్థితి కలుగుతుంది, మోక్షానికి కూడా అది కారణమవుతుంది అని మనకి శాస్త్రం చెప్తుందన్నమాట. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, మనసులో ఇంకా అదే అదే నెగిటివ్ రిపీటెడ్ థింకింగ్ అనేది ఎప్పుడైతే ఉంటుందో దాన్ని బ్రేక్ చేయాలి, ఆ విషయ సైకిల్ని బ్రేక్ చేయాలి. మన మనసులో ధైర్యాన్ని, స్థితప్రజ్ఞావస్థని మనము తయారు చేసుకోవాలి అంటే దానికి పరమాత్మ స్మృతి, పరమాత్మ యొక్క దర్శనము, పరమాత్మతో కమ్యూనికేషన్, పరమాత్మతో కనెక్షన్, పరమాత్మతో అసోసియేషన్, మన మనస్సులో ఉన్నటువంటి నెగటివ్ రిపిటేటివ్ థింకింగ్ ప్యాటర్న్ని బ్రేక్ చేసి ముందుకు వెళ్ళగలిగినటువంటి శక్తిని మనకిస్తుందన్నమాట. దీనికి మహాభారతంలో కూడా ప్రతి క్షణం పాండవులని కంటికి రెప్పలా కాపాడినట్టు ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మనకు ఆ నమ్మకము, విశ్వాసము ఉంటే చాలు ఈ దుఃఖ సముద్రాన్ని లేదా ఈ దుఃఖ ధామాన్ని లేదా ఈ దుఃఖము అశాంతిని ఆయన స్మృతితో క్రాస్ చేయొచ్చు, ఎదుర్కోవచ్చు, ముందుకు వెళ్ళొచ్చు.
పార్వతి గారు, మీరు అన్నట్టుగానే దుఃఖం లేని మనిషి అంటూ ఉండరు. మరి ఈ దుఃఖాన్ని ఎదుర్కొనే విధంగా దీని గురించి శ్రీమద్ భగవద్గీతలో ఏమని చెప్పబడింది?
నిజంగా ఫస్ట్ అసలు మనము ఈరోజు సైన్స్ డెవలప్ అయింది, సైకాలజీ డెవలప్ అయింది. మనం కొంచెం మన కోసం మనం టైం కేటాయిస్తే చాలు, ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ అసలు దుఃఖానికి కారణం ఏంటి, ఈ దుఃఖం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ఇది ఎలా సతాయిస్తూ ఉంటుంది అనేది మనకు ఒక క్లారిటీ ఉండాలి ఫస్ట్. దుఃఖం అనేది ఫస్ట్ ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది చూసి, తరువాత శ్రీమద్ భగవద్గీతలో పరమాత్మ ఏ విధంగా మనకి తెలియచేస్తున్నారు అనేది చూద్దాము. సో ఇప్పుడే చూద్దాము. ఆగస్టు 1 నుంచి మామూలు కంటిన్యూషన్గా వర్షాలు పడుతున్నాయి.
మనం ఏ కొంచెం కేర్ తీసుకోకపోయినా, అటెన్షన్ తీసుకోకపోయినా చాలా రకాల ఇన్ఫెక్షన్స్కి ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. లేదా తర్వాత అయినా సరే చాలా రకాల ఇన్ఫెక్షన్స్కి ఫామ్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే తను పరంగా, శరీర పరంగా ఏదో ఒక అనారోగ్య సమస్యకి గురి అవ్వడానికి అవకాశం ఉంది. దీనికి ఏ అనారోగ్యం లేదు అన్నప్పుడు ఏ విధమైన దుఃఖము లేదు, దీనికి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేవు అన్నప్పుడు ఏ విధమైన దుఃఖము లేదు. కానీ అనారోగ్యం వచ్చినప్పుడు మాత్రం దుఃఖం కలుగుతుంది. ఈ విధంగా తను పరంగా దుఃఖం కలుగుతూ ఉంటుంది. ఇక మనస్సు కోసం చెప్పే పనే లేదు ఈరోజు. మనస్సు కోసం ఎన్నో రకాల దుఃఖాలు, టెన్షన్స్, సమస్యలు, బాధలు మనిషిని ఎన్నో రకాలుగా విసిగిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా మనస్సు పరంగా దుఃఖం ఉంది. అలాగే ధనం పరంగా కూడా ఈరోజు నిజంగా ఎన్ని లక్షల కోట్లు సంపాదిస్తే ముందుకు వెళ్తాం అనుకుంటున్నామో అంత దుఃఖం. ఎందుకంటే ధనం పెరిగే కొద్దీ దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, దాన్ని ఎక్కడ దాచిపెట్టాలి, ట్యాక్సెస్ లేకుండా ఎలా ఉండాలి, వీటి కోసమే ఆలోచిస్తూ ధనం పరంగా దుఃఖం. సో తను పరంగా ఈ శారీరక అనారోగ్యం కలిగినప్పుడు చాలా దుఃఖం కలుగుతుంది మనిషికి. మనస్సులో రకరకాల నెగిటివ్ థింకింగ్ ప్యాటర్న్స్ కలిగే సమస్యల ఒత్తిడి కలిగినప్పుడు దుఃఖం కలుగుతుంది. ధనం ఎక్కువయ్యే కొద్దీ దుఃఖము, ధనం లేకపోయినా దుఃఖము, ధనం సమయానికి ఉపయోగపడకపోయినా దుఃఖమే కదా. సో తర్వాత ఇంకొకటి నాలుగో రకమైనది వచ్చేసి, ఈరోజు మనము ఏ ప్రపంచంలో అయితే ఉంటున్నామో, ఏ వాయుమండలంలో అయితే ఉంటున్నామో ఎక్కువ దుఃఖమే ఉంది కదా, దుఃఖమే ఉంది కదా, సుఖం అనేది లేదు. ఒకవేళ సుఖం ఉన్నా మళ్ళీ దాని వెనుక దుఃఖం అనేది ఉంది. సో అంటే నెగిటివిటీ ఎక్కువ ఉంది, సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అది మన కోరికల కారణంగా కావచ్చు, ఇక దేని రకంగా అయినా కావచ్చు. సో మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కారణంగా, అలాగే సంబంధాలు. ఈరోజు ఒకప్పుడు రిలేషన్షిప్స్ అందరూ కలిసి ఒకే పరివారంలో ఉండేవాళ్ళు. ఎవరికన్నా ఏదన్నా అనారోగ్యం కలిగినా, ఏదైనా సమస్య వచ్చినా మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా పరామర్శించి నీకెందుకు నేనున్నాను అని చెప్పి మనకెంతో సపోర్ట్ ఇచ్చి మన భుజాన్ని తట్టేవాళ్ళు. సో కానీ ఈరోజు అలా కాదు కదా, న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఒంటరిగా ఉంటున్నారు.
అవును.
ఏదన్నా సమస్య వచ్చినా కూడా ఆ ఒత్తిడి, సంఘర్షణకి గురి అవుతున్నారు. సో ఈ విధంగా సంబంధాల పరంగా కూడా దుఃఖం కలుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ మన అహంకారము, మన మమకారం వలన కూడా ఈ దుఃఖం వస్తుంది. సో ఫస్ట్ ఇప్పుడు నాకు దుఃఖం ఎన్ని రకాలుగా కలుగుతుంది అని అర్థమైంది. తనువు, మనస్సు, ధనము, వాయుమండలము, మన సంబంధ పరంగాను, లేకపోతే మన అహంకారం మమకారంతో మనం ప్రవర్తించేటువంటి విధానం వలన దుఃఖం కలుగుతుంది అని మనకి శ్రీమద్ భగవద్గీతలోనే ఉంది.
హ్మ్.
ఇది కొత్తగా మనం ఏం చెప్పట్లేదు అనమాట.
హ్మ్.
గీతలో శాస్త్రంలో ఏదైతే ఉందో, పరమాత్ముడు ఏదైతే విపులంగా అర్థం చేయించారో దాన్నే మనం డిస్కస్ చేసుకుంటున్నాము. సో మరి ఈ దుఃఖం నుంచి, ఇప్పుడు దుఃఖం ఎక్కడి నుంచి వస్తుందో అర్థమైంది, దుఃఖం ఎలా కలుగుతుందో అర్థమైంది, దీనికి రూట్ కాజ్ ఏంటో అర్థమైంది.
హ్మ్. హ్మ్.
దీనికి పరమాత్మ ఏ విధమైనటువంటి ఉపాయం తెలియజేస్తున్నారు అని అంటే, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా మీ స్థితప్రజ్ఞ అవస్థను తయారు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంతమందికి కొన్నిసార్లు ఎవరితోనూ షేర్ చేసుకోలేనంత దుఃఖం వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో ఇద్దరు పేరెంట్స్కి లేక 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 ఒక బేబీ పుట్టింది అనుకుందాం. ఆ బేబీ చాలా క్యూట్గా ఉంది.
హ్మ్.
కానీ 1 year 2 years అయిన తర్వాత ఆ బేబీకి చాలా అనారోగ్యం కలిగి హార్ట్లో హోల్ ఉందని తెలిసింది. సో లేక లేక పుట్టినటువంటి బేబీ నిజంగా వాళ్ళ మనసు ఎంత కొలాప్స్ అయిపోతూ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
సో ఇటువంటివి ఎన్నో రకాల పరిస్థితుల్ని అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి పరమాత్మ మనకి తెలియచేసేది ఏంటి అంటే స్థిత ప్రజ్ఞావస్థని కలిగి ఉండాలి.
హ్మ్.
సో దానికి భగవంతుడు ఎలా చెప్తున్నారు అని అంటే, మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయినో నిత్యాహ తాం తితిక్షస్వ భారత.
హ్మ్.
ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత, ఈ ఇంద్రియాలలోకి వచ్చిన తర్వాత, ఈ కర్మక్షేత్రంలోకి వచ్చిన తర్వాత ప్రకృతి పరంగా కానీ, సమస్యల పరంగా కానీ, మనుషుల పరంగా కానీ, అజ్ఞానం కారణంగా కానీ కొన్ని సమస్యలని, కొన్ని దుఃఖాలని ఎదుర్కోవలసి ఉంటుంది.
హ్మ్.
అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
హ్మ్.
వాటి కోసం ఎక్కువ చింతన చేయకు. అయితే దుఃఖం వచ్చినప్పుడు ఈ క్షణం, ఈ సెకను శాశ్వతం కాదు, ఇది వెళ్ళిపోతుంది, ఇది వెళ్ళిపోతుంది, ఇది వెళ్ళిపోతుంది, కొద్దిగా సమయం పడుతుంది, నేను చేసినటువంటి నా కర్మ లెక్కాచారము తొలగిపోతుంది అనేటువంటి భావన పెట్టుకొని కొద్దిగా సహనం వహించు, ధైర్యం వహించు, స్థిత ప్రజ్ఞావస్థని కలిగి ఉండు అని పరమాత్మ మనకి తెలియజేస్తున్నారు.
హ్మ్. దుఃఖానికి కారణము కోరికలు, అహంకారం, స్వార్థంతో చేసేటువంటి కర్మల వల్లనే మనకి దుఃఖం వస్తూ ఉంటుంది కదా. ఈ దుఃఖం ప్రభావం అనేది లేకుండా కర్మలు ఎలా చేయాలని భగవద్గీత మనకి వర్ణిస్తుంది.
నిజంగా ఈ విషయం మనం తెలుసుకోవాలి.
ఈ కర్మక్షేత్రంలో ఉన్నప్పుడు కర్మలు చేస్తాం మనం. ఈ కర్మలు చేసేటప్పుడు ఎలాంటి అహంకారము, మమకారము, స్వార్థము లేకుండా భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు అనేటువంటి భావనతో మనం కర్మలు చేసినప్పుడు దానివల్ల మనకి భాగ్యం తయారవుతుందన్నమాట. సో దానికి పరమాత్మ ఎలా 5వ అధ్యాయంలో తెలియజేస్తున్నారు అంటే, బ్రహ్మణ్యాదాయ కర్మాని సంగం త్యక్త్వా ధనుంజయ. బ్రహ్మణ్యాదాయ కర్మాని సంగం త్యక్త్వా ధనుంజయ లిప్యతే స పాపేన పద్మపత్రమివాంబస. బ్రహ్మణ్యాదాయ కర్మాని సంగం త్యక్త్వా ధనుంజయ అంటే ఏంటంటే, పరమాత్మ మనకి ఎలా తెలియజేస్తున్నారు అని అంటే, భగవంతుడు నా చేత చేయిస్తున్నారు, నేను నిమిత్త మాత్రం. ఆయన ఇచ్చిన శక్తి వలన, ఆయన ఇచ్చినటువంటి ధైర్యం వలన నేను ఈ కర్మ చేస్తున్నాను. నేను ఏం చేసినా అది ఈశ్వరుడు నా చేత చేయిస్తున్నాడు అనేటువంటి సమర్పణ భావంతో దాని యందు ఆసక్తి లేకుండా చేయాలి. ఇక్కడ ఆసక్తి అని అంటే మనం ఏం చేస్తాము, కర్మ చేయడానికంటే ముందే దాని ఫలాపేక్ష మీద ఎక్కువ ఆశ పెట్టుకుంటూ ఉంటాం. ఒక వ్యాపారం స్టార్ట్ చేయడానికంటే, ఒక జాబ్ చేయడానికంటే ముందే ఇది చేస్తే ఎంత వస్తుంది, ఇది చేయకపోతే ఎలా ఉంటుంది, ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. కొంతమందిని చూస్తూ ఉంటాం కదా మనం, జాబ్లో శాలరీ ముందే 1 lakh 2 lakhs ఉండాలి అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. సో నిజంగా 1 lakh 2 lakhs శాలరీకి రావాలి అని అంటే మనం ఎంత హార్డ్ వర్క్ చేయాలి, ఎంత డిసిప్లిన్ ఉండాలి, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎంత కమిట్మెంట్ ఉండాలి. సో అప్పుడు ఆ బిలీఫ్ సిస్టమ్ మన మనస్సులో ఉన్నప్పుడు ఆ 1 lakh salary వచ్చే వరకు ఆ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. This is one kind of people. ఇంకొకరు వచ్చేసి 20,000 అయినా సరే, 30,000 అయినా సరే హార్డ్ వర్క్తో, కమిట్మెంట్తో ముందుకు వెళ్తూ సీనియారిటీ బేస్తో నేను దీన్ని అచీవ్ చేయగలను అనేటువంటిది ఉంటుంది. రకరకాల మైండ్ సెట్ ఉంటుంది. ఇక్కడ పరమాత్మ చెప్పేది అదే, ఆసక్తిని వదలండి అని అంటే ఫలాసక్తిని వదిలిపెట్టండి, పరమాత్మ స్మృతిలో కర్మలు చేయండి. తామరాకు బురదలోనే ఉంటుంది, కానీ దాన్ని ఇలా తీస్తే, బయటికి తీస్తే, బురదలో నుంచి తామరాకును లేదా తామర పుష్పాన్ని తీస్తే ఎక్కడా మనకి నీరు అంటడం కానీ ఆ బురద అంటడం కానీ అనేది కనిపించదు. అలాగే ఈ కర్మక్షేత్రంలో ఉన్నా కానీ, ఈ దుఃఖ సాగరంలో ఉన్నా కానీ, ఈ దుఃఖధామంలో ఉన్నా కానీ మనస్సులో వీటి కోసం ఎక్కువ చింతన చేయకుండా నువ్వు చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు. అది పరమాత్మ స్మృతిలో నిర్వర్తించు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాది ఆశ్రమం, రాజయోగ మెడిటేషన్ సెంటర్ ఉంది.
ఇప్పుడు ఎవరైనా సరే ఆశ్రమానికి ఫ్రూట్స్ తీసుకొచ్చినా, ఏవైనా తీసుకొచ్చినా ఫస్ట్ మనం ఎక్కడ సమర్పణ చేస్తాము అంటే భగవంతుని ముందు సమర్పణ చేస్తాం. దీన్ని ఇచ్చినటువంటి వాడు పరమాత్మ, నేను ఆ పరమాత్మ నుంచి తీసుకుంటున్నాను అనేటువంటి భావన. అలాగే మనం లౌకికంలో అలాగే మనం మన జీవితంలో కూడా చూస్తూ ఉంటాం. మనం ఏదైనా ఒక స్కూటీ కొన్నా, ఒక కారు కొన్నా, ఒక వస్తువు కొన్నా, ఏదైనా కొన్నా దాన్ని ఈశ్వరుని ముందు పెడతాం, దానికి పూజ చేయిస్తాము, ఈశ్వరుని ముందు పెడతాం. బంగారం కొన్నా, ఏం కొన్నా పరమాత్మ ముందు పెట్టి దాన్ని తీసుకుంటాం. అప్పుడు దాన్ని భగవంతుడు నాకు ఇచ్చాడు అనేటువంటి ఒక భావన ఉంటుంది. అలాంటి భావనతో చేస్తే నీకు ఈ అహంకార మమకారాలు స్వార్థము తగ్గి దుఃఖం లేకుండా నువ్వు నిశ్చింతగా ఉంటావు అని పరమాత్మ మనకి తెలియజేస్తున్నారు.
పార్వతి గారు, ఇప్పుడు దుఃఖం వచ్చినప్పుడు మనసు కుంగిపోకుండా దృఢంగా ఉంటూనే భక్తి పారవస్యంలో ఉంటూ వీటన్నిటిని అంటే ధైర్యంగా ఉంటూ ఈ భయాన్ని అలాగే దుఃఖాన్ని అధిగమించాలి అని అంటే గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారు?
నిజంగా దుఃఖం కలిగినప్పుడు జనరల్గా అప్సెట్ అవుతాం, డీమోటివేట్ అయిపోతూ ఉంటాం. తర్వాత దుఃఖం కలిగినప్పుడు మన మనస్సులో నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎమోషన్స్ ఏంటంటే నిరాశ, నిస్పృహ, ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. సో ఈ విషియస్ సైకిల్ అలాగే కంటిన్యూషన్ అవ్వకుండా మన మనస్సుని చాలా స్టేబుల్గా పెట్టుకోవాలి. సో దీనికోసం ఏంటి, మనస్సు యొక్క సైకలాజికల్ స్టేట్ ఆఫ్ మైండ్ అని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే, ఫస్ట్ మనస్సులో ఏదైనా ఒక నెగిటివ్ థాట్ కలిగితే ఆ నెగిటివ్ థాట్ కోసం మనం ఆలోచిస్తూ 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 ఉన్నాం అనుకోండి, కంటిన్యూషన్గా ఎన్నో రకాల నెగిటివ్ థాట్స్ మైండ్లో క్రియేట్ అవుతూ ఉంటాయి. సో అలా కాకుండా మనం ఒక పాజిటివ్ థాట్ని క్రియేట్ చేసామనుకోండి, దానికి అనుగుణంగా ఎన్నో రకాల పాజిటివ్ థాట్స్ మైండ్ క్రియేట్ చేస్తుంది. అంటే మనం నెగిటివ్ కంటిన్యూషన్ చేసామనుకోండి, దాని కంటిన్యూషన్గా అదే నెగిటివ్ విషియస్ సైకిల్ ఉంటుంది. పాజిటివ్ థాట్ క్రియేట్ చేసామనుకోండి, అదే పాజిటివ్ థాట్స్ అనేవి మైండ్లో చాలా ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనం దుఃఖం కోసం, సమస్య కోసం, పరిస్థితుల కోసం ఆలోచించామనుకోండి, అవే ఆలోచనలు మైండ్లో పదే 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 వస్తూ ఉంటాయి. దాన్ని బ్రేక్ చేయాలి, ఆ ఆలోచనల ప్రవాహాన్ని, ఆ థాట్ ఫ్లోని మార్చాలి. సో ఇక్కడ మనకి ఆసరా అన్న, సహాయం చేసిన, లేకపోతే ధైర్యాన్ని నింపిన, మన మనస్సులో ఉన్నటువంటి నెగిటివ్ ఎమోషన్స్ని, నెగిటివిటీని, ఈ పెయిన్ఫుల్ మెమరీస్ని తొలగించుకోవాలి అన్న దానికి ఒక సాధనము, ఒక ఆశ్రయము, ఒక పద్ధతి, అది పరమాత్మని యందు భక్తి. దీనికి మనం ఒక చక్కటి ఉదాహరణ చూద్దాము. మనకి ఉదాహరణ చూస్తే అర్థమవుతుంది.
ఎంతగా భక్తిలో మనం లీనమైతే ఈశ్వరుడు మనకి ఎంత సపోర్ట్ చేస్తాడు అనేది దీని యొక్క ఉదాహరణ అన్నమాట. ఇది మనకి మహాభారత యుద్ధం పూర్తిగా అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు రథసారథి కదా, సో ఆ రథాన్ని ఊరి చివరికి తీసుకెళ్తాడు అనమాట. ఊరి చివరికి తీసుకెళ్ళి ఆ రథాన్ని అక్కడ ఆపుతారు. ఆపిన తర్వాత పరమాత్మ ఏం చెప్తారు అంటే, ఓ అర్జున, నువ్వు రథం దిగేసేయి అని చెప్తాడు. సో ఆజ్ఞని మనం అంగీకరించాలి కదా. సో అర్జునుడు రథం దిగిపోతాడు. తర్వాత ఆ రథాన్ని ఆవరించి కొన్ని దైవశక్తులు, కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ పవర్స్ ఉంటాయి కదా, సో వాటికి కూడా ఆజ్ఞ ఇస్తాడు, ఏవేవైతే పవర్స్ ఉన్నాయో వాటన్నింటినీ వెళ్ళిపోమని. తరువాత ఆ రథం పైన హనుమాన్జీ యొక్క ఒక సింబల్ ఉంటుందన్నమాట. ఆ శక్తికి కూడా వెళ్ళిపోమని చెప్తాడు. ఇలా రథాన్ని ఆవరించి ఏవేవైతే శక్తులు ఉన్నాయో వాటన్నింటినీ వెళ్ళిపోమని చెప్తారు. సో తర్వాత పరమాత్మ కూడా రథం నుంచి దిగిపోతారనమాట. పరమాత్మ రథం నుంచి దిగిపోయిన వెంటనే ఆ రథం కాలిపోతుంది, మొత్తం ఏముండదు ఇంకా. ఆశ్చర్యపోతాడు అర్జునుడు. అయితే అప్పుడు పరమాత్మ కృష్ణులు వారు తెలియజేస్తారనమాట, హే అర్జున, ఇది ఎప్పుడో భీష్మ ద్రోణాదుల యొక్క బాణాల దాటికి ఇది ఎప్పుడో యుద్ధంలోనే ఈ రథం కాలిపోయింది, దీని పని ముగిసిపోయింది. కానీ దానికి నేను ఆజ్ఞని ఇవ్వలేదు, <laughs> దానికి నేను ఇంకా దాన్ని ఏమంటారు, ఇషారా ఇవ్వలేదు, సైగ చెయ్యలేదు. సో ఇప్పుడు యుద్ధం పూర్తి అయిపోయింది, విజయాన్ని పొందాం కాబట్టి ఇప్పుడు నేను దానికి ఇషారా సైగ ఇస్తున్నా, అందుకే ఇది కాలిపోయింది. అంటే పరమాత్మని అంటి పెట్టుకొని భక్తి పారవశ్యంలో మనం మునిగి ఉన్నప్పుడు ఎంతటి దుఃఖ సంద్రాన్ని అయినా సరే ఎలా బయటికి తీసుకొని వస్తారు అనేది ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. కాకపోతే మనకు ఆ నమ్మకం ఉండాలి, మనకు ఆ విశ్వాసం ఉండాలి, మనకు ఆ శ్రద్ధ ఉండాలి, మనకు ఆ భావన ఉండాలి, మన మనస్సుని ఆ పరమాత్మని యందు సమర్పణ చేయగలిగినటువంటి శక్తి ఉండాలి. అప్పుడు ఇలాంటి భక్తి ఉంది అనుకోండి, ఆ ప్రేమలో మనం సగం దుఃఖాన్ని మర్చిపోతాం. ఈశ్వరుడు మనకి తోడుగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే పర్వతం లాంటి సమస్య కూడా కొండంత అయిపోయి, కొండంత లాంటి సమస్య కూడా ఆవగింజ అయిపోయి, ఆవగింజ లాంటి సమస్య కూడా దూది పింజలాగా అయిపోయి, అలా తేలిక అయిపోయేటువంటి, తేలికగా చేయగలిగినటువంటి శక్తి మనలో ఇమర్జ్ అవుతుంది.
ఇలా మనకి పరమాత్మ స్మృతి కానీ భక్తి కానీ మనకి హెల్ప్ చేస్తుంది.
పార్వతి గారు, మరి మనం ఎపిసోడ్ మొదటి నుంచి కూడా ఈ దుఃఖం గురించే మాట్లాడుకుంటూ ఉన్నాము. అసలు ఈ దుఃఖం అనేది తొలగిపోయి దీని నుంచి విముక్తి పొందాలి అంటే ఏ సాధనలు అవలంబిస్తే ఈ దుఃఖం నుంచి మనకి విముక్తి లభిస్తుంది?
నిజంగా ఇది తెలుసుకోవాల్సినటువంటి ఆన్సర్ అన్నమాట. సో దుఃఖం అనేది లేకుండా జీవితం అనేది ఉండదన్నమాట. ఒక సామెత కూడా ఉంది, ఆ సాగరాన్నైనా కాళ్ళు తడవకుండా దాటచ్చట, కానీ ఈ సంసార సాగరాన్ని కళ్ళు తడవకుండా దాటలేం. ఆ సాగరాన్ని కాళ్ళు తడవకుండా ఎలా దాటుతాము అంటే ఈరోజు ఫ్లైట్లో వెళ్ళొచ్చు, హెలికాప్టర్లో వెళ్ళొచ్చు, తర్వాత షిప్లో వెళ్ళొచ్చు. ఈరోజు యుఎస్ఏ వెళ్ళేటప్పుడు మనము పెద్ద ఓషన్ వస్తుంది కదా, సో దాన్ని మనం కాళ్ళు తడవకుండానే క్రాస్ చేస్తున్నాం కదా.
అవును.
ఆ సాగరాన్ని, ఆ సముద్రాన్నైనా కాళ్ళు తడవకుండా దాటచ్చేమో, కానీ ఈ సంసారంలోకి వచ్చిన తర్వాత, ఈ జీవితంలోకి, బంధనాల మధ్యలోకి, బాధ్యతల మధ్యలోకి వచ్చిన తర్వాత కళ్ళు తడవకుండా దీన్ని దాటలేం. సో మరి ఈ దుఃఖం తొలగిపోవడానికి లేదా దుఃఖం వచ్చిన పరమాత్మ స్మృతిలో ఉండే దాన్ని జయించడానికి ఫస్ట్ సాధనాలు కొన్ని ఉన్నాయి, అవేంటో మనం చూద్దాము. దానికి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఆత్మ జ్ఞానము. ఇది మనకి రెండవ అధ్యాయంలో వస్తుందన్నమాట శ్రీమద్ భగవద్గీతలో.
ఓకే.
ఆత్మ జ్ఞానంతో ఎంతో శోకాన్ని, ఎంతో దుఃఖాన్ని మనం దాటచ్చు. ఈ ఆత్మ జ్ఞానం ఫస్ట్ మనకేం తెలియచేస్తుంది అంటే నేను శరీరము కాదు. నేను శరీరము అనుకున్నప్పుడు ఎంతో లిమిటెడ్ మైండ్ సెట్, నేను శరీరం అనుకున్నప్పుడు ఎన్నో బాధలు, నేను శరీరం అనుకున్నప్పుడు ఎన్నో కోరికలు, నేను శరీరం అనుకున్నప్పుడు ఎన్నో రకాల భయాలు మనసులో చోటు చేసుకుంటాయి. సో నేను శరీరము కాదు, నేను ఈ శరీరాన్ని నడిపించేటువంటి ఒక చైతన్యమైనటువంటి దివ్య శక్తి స్వరూపాన్ని, నాకు ఎలాంటి మృత్యువు లేదు, నాకు ఎలాంటి మరణము లేదు, నేను సచ్చిత్ ఆనంద స్వరూపాన్ని అనేదాన్ని మనము రియలైజేషన్ అవ్వడము ఫస్ట్ సాధనం అన్నమాట. తరువాత సెకండ్ సాధనం వచ్చేసి పరమాత్మ ఏం తెలియజేస్తున్నారు అనంటే, మీరు ఏ కర్మ చేసినా కూడా ఒక చక్కటి సమర్పణ భావనతో ఈశ్వరుడు నాకు సదా తోడుగా ఉన్నాడు అనేటువంటి భావనతో చేయండి. కర్తృత్వ భావాన్ని వదిలిపెట్టండి. మూడవది వచ్చేసి ధైర్యము, స్థితప్రజ్ఞావస్థ, స్ట్రాంగ్ స్టేట్ ఆఫ్ మైండ్ని కలిగి ఉండడము. నాలుగోది వచ్చేసి మనం ఎంత పరోపకార భావనని కలిగి ఉంటామో అంతగా పుణ్యకర్మలు చేయడానికి broad huge mind set form చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఐదవది కంపల్సరీగా సహనము, క్షమ, ఈ గుణాలన్నీ ఉంటే మనం ఎంతటి దుఃఖాన్నైనా దాటచ్చు అని మనకి పరమాత్మ ఈ సాధనాలని, ఈ మార్గాలని తెలియజేస్తూ ఉన్నారు.
పార్వతి గారు, అసలు ఈ దుఃఖాన్ని మనం ఎదుర్కోవాలి అంటే భక్తి పార్వస్యంలో ఉంటూ కూడా మనకి ఎలాంటి మార్గాలు ఉన్నాయి? భగవద్గీత ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఈ దుఃఖాన్ని అనేది మనం ఎలా ఎదుర్కోవచ్చు అనేది ఎలాంటి సాధనలు మనకి ఆ పరమాత్మ మనకు అందించారు అనే చక్కని విషయాన్ని చక్కగా వివరించారు. ధన్యవాదములండి. ఇదండి ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.